అసలు మీలో ఎంతమందికి కట్టి పరిగలు అనే చేపలు ఉన్నాయని తెలుసో కమెంట్ చేయండి గైస్. ఇవైతే నా one of the favourite curry అనమాట. సో వీటిని ఈరోజు ఎలా వండాలో చూద్దాం. ఫస్ట్ వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇది చాలా పెద్ద ప్రాసెస్. ఇలాంటి గరుకు రాయి ఉంటే కొంచెం ఆ ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది అనమాట. ఆ స్కిన్ మొత్తం పోయేలాగా అలా తోమేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్నాక దీనిలో కొంచెం పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకుని ఒక టూ టైమ్స్ అలా క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. అప్పుడు కానీ మనకి ఆ స్మెల్ పోదనమాట. అందుకే ఒక టూ టైమ్స్ అన్న వాష్ చేసుకోవాలి. మా అమ్మ సూపర్ క్యాచ్ పట్టింది కదా చేప కింద పడకుండా. మా గోదావరి సైడ్ అయితే ఈ చేపలు రెగ్యులర్గానే దొరుకుతాయి, అందుకే మేము ఫ్రీక్వెంట్గానే తింటూ ఉంటాము. నాకైతే చాలా ఇష్టము. అటు చిన్నవి కాదు అటు పెద్దవి కాదనమాట, అందుకే బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నాక వీటిలో ఇప్పుడు వన్ బై వన్ అన్నీ యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఇందులో కావాల్సినవి ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరకాయలు మాత్రమే. సో వీటిని మనం కడిగి పెట్టుకున్న చేపల్లో వేసేసుకోవాలి రెండు. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ బదులు కల్లుప్పు యూస్ చేస్తాము కాబట్టి మేము కల్లుప్పు వేసుకుంటున్నాము. దీని తర్వాత పసుపు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కారం మాత్రం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే ఫిష్ కర్రీ అనేది బాగుంటుంది. అది ఏ ఫిష్ అయినా సరే కారం మాత్రం ఎక్కువ ఉండాలి. సో నెక్స్ట్ ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకున్నాక దీనిలోనే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ చేపల కర్రీ వండడానికి ఇలా ఈజీగా అనిపిస్తుంది, కానీ అంటే మనం సాల్ట్ వేసినాక పసుపు, ఉల్లిపాయలు, కారం ఇవన్నీ వన్ బై వన్ వేసేసి జస్ట్ స్టవ్ మీద పెట్టేయడమే అనుకుంటాం. కానీ ఎన్ని చేపలకి ఎంత క్వాంటిటీ వేయాలనేదే ఈ చేపల కర్రీలో ట్రిక్ అనమాట. అది సరిపడా వేస్తేనే బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగోదు చేపల కర్రీ. ఏది కొంచెం ఎక్కువైనా కొంచెం తక్కువైనా సరే కర్రీ మొత్తం స్పాయిల్ అయిపోద్ది. మెయిన్లీ కారము అండ్ చింతపండు ఈ రెండు అయితే కరెక్ట్ లెవెల్లో వేయాలి, లేకపోతే మొత్తం టేస్ట్ మారిపోద్ది అనమాట చేపల కర్రీది. సో ఇప్పుడు మనం అన్నీ వేసుకున్నాం కదా, ఇలా ఆ చేపలకి ఈ అన్నీ పట్టేలాగా చేత్తోనే కలిపేసుకోవాలన్నమాట. మనం స్టైల్గా గరిటె పెట్టి కలిపితే అంత అన్నిటికీ ప అంటుకోదు. సో అందుకనే చేత్తోనే కలుపుకుంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ చింతపండు తీసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ టెన్ మినిట్స్ ముందే వాటర్లో నానబెట్టాలి, అప్పుడే మనకి దాని నుంచి పులుపు వస్తుంది కదా. సో ఇది టెన్ మినిట్స్ ముందే నానబెట్టి దీన్ని ఇప్పుడు ఇలా స్మాష్ చేసి ఏ గింజలు అండ్ ఆ చెత్త ఏమీ రాకుండా ఓన్లీ ఆ పులుపును మాత్రమే మన చేపల కర్రీలో యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకా మనం కావాల్సినవన్నీ ఇందులో యాడ్ చేస్తాము. గట్టి పెట్టకుండా మామూలుగా కలిపేసుకుని దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ మీద పెట్టి కంటిన్యూస్గా కుక్ చేయాలి గైస్. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేయాలి.
ఇప్పటికైతే టెన్ మినిట్స్ అవుతుంది. నాకు కంగారు రాక మూత తీసి అయితే ఒకసారి చూసాను అనమాట. ఫుల్ బాయిల్ అవుతుంది, ఇంకా కుక్ అవ్వాలి ఇది. సో ఈలోపు మూత పెట్టేసి ఇందులో మసాలా మసాలా వేయడానికి ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సినవి ఫస్ట్ జీలకర్ర అండ్ ఎల్లుల్లిపాయలు, ఈ రెండింటితోనే మసాలా ప్రిపేర్ చేసుకొని కర్రీలో యాడ్ చేయాలి. ఇది మిక్సీ చేసేసుకోవచ్చు, ఇలా కూడా దీనిలో కూడా చేసుకోవచ్చు. దీనిలో చేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది అని మా అమ్మ గట్టి నమ్మకం. సో అందుకని ఎక్కువగా దీన్నే యూజ్ చేస్తుంది. దీనిలో కూడా ఫస్ట్ జీలకర్ర వేసి దాన్ని అది నలిగినాక ఎల్లుల్లిపాయలు వేయాలి. రెండు ఒకేసారి వేస్తే జీలకర్ర నలగదు, అది గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి దాంట్లో చేసినప్పుడు. అండ్ ఇలాంటిది పప్పు రుబ్బుకునేది ఎంతమంది ఇంట్లో ఉంది కమెంట్ చేయండి గైస్. మా ఇంట్లో అయితే ఉంది, ఎప్పుడో పాతది, వెరీ రేర్గా యూజ్ చేస్తాము అది. ఈ చిన్నది మాత్రం ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తాము. సో ఇప్పుడు మనకి మసాలా కూడా ప్రిపేర్ అయిపోయింది, ఇలా వచ్చిందనమాట. దీన్ని ఇప్పుడు మన కర్రీలో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. చేపలు కూడా కనపడుతున్నాయి, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. సో ఇంకా మసాలా యాడ్ చేసేసుకుని గట్టి పెట్టుకోకుండానే తిప్పాలి. గట్టి ఎందుకు పెట్టకూడదు అంటే గట్టి పెడితే చేపలు విడిపోతాయి, చిన్న చేపలు కాబట్టి. గట్టి పెట్టకుండానే ఇలా కలిపేసుకుని దీన్ని మళ్ళీ మసాలా వేసినాక జస్ట్ ఫైవ్ మినిట్సే కుక్ చేయాలి. దాని తర్వాత కొత్తిమీర వేసుకుని దించేయడమే గాయస్. ఏ చేపల కూర అయినా సరే వేడివేడిగా తింటే దాని టేస్ట్ అంతగా తెలీదు, అది చల్లారినాక తింటేనే దాని టేస్ట్ డబల్ అవుతుంది. నాకైతే అలానే ఇష్టం. సో ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది, కొత్తిమీర వేసేస్తుంది. అంతే గైస్, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో చల్లారిన చేపల కర్రీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఈసారి కనుక మీ ఏరియాలో ఈ చేపలు దొరికితే డెఫినెట్లీ ఇలా కుక్ చేసి ట్రై చేయండి, మీకు కూడా టేస్ట్ నచ్చుద్ది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye bye. Please like, share, subscribe. NenuNaYeshalu.